హలో అండి, welcome to SKP handlooms. ఈ వీడియోలో మనం ఆఫర్లో ఉన్న శారీస్ చూస్తున్నాం అండి. ఇది వచ్చేసి మీకు ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయి శారీ అంతాను. ఇది వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వస్తుంది, దీనికి బిగ్ కంచి బార్డర్తో ఆల్ ఓవర్ డాలర్ బుటీస్ వస్తాయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్గా విత్ బార్డర్ వస్తుందండి. ఈ శారీ కాస్ట్ మనకి ప్రీవియస్గా ఏంటంటే 3000 రూపీస్ అట్లా సేల్ చేసేవాళ్ళమండి. ఇప్పుడు 30% ఆఫర్ ఉంది దీని మీద, అంటే మీకు 2100కే వస్తుందండి. ఎక్స్ట్రాగా మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. కలర్స్ అయితే చాలా ఉన్నాయి, ఒక 20 to 25 colours ఉన్నాయండి. ఇవన్నీ కూడా ప్రజెంట్ ఆఫర్లు అయితే పెడుతున్నామండి. ఇట్లా మీకు మల్టిపుల్ పీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. చాలా గ్రాండ్గా ఉంటాయండి శారీస్, బడ్జెట్లో చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్. ఇది వచ్చేసి ఎల్లోకి బ్లూ అండి. ఇది వచ్చేసి మనకి వైలెట్ షేడ్కి గ్రీన్. ఇవన్నీ కూడా కంప్లీట్గా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయి. శారీ కూడా అంత వెయిట్ ఏమి ఉండదండి, ఇది లైట్ వెయిట్లోనే మీకు మెటీరియల్ కూడా సాఫ్ట్గానే ఉంటుంది. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ అది. ఇది వచ్చేసి మనకి కల్నా షేడ్ వచ్చిందండి. ఇది red and cream shade. Single piece అయినా ఇస్తామండి. స్క్రీన్ షాట్ చేయండి, నచ్చిన శారీ స్క్రీన్ షాట్ చేసి మీరు మార్క్ చేసి మెసేజ్ పెడితే మాకు వాట్సాప్లో మేము రెస్పాండ్ అవుతామండి. వీటిలో మీకు కలర్స్ ఓపెన్ పిక్స్ కావాలన్నా ఓపెన్ వీడియోస్ కావాలన్నా కానీ కాంటాక్ట్ చేయండి, ప్రొవైడ్ చేస్తాము. అట్లాగే వీటికి క్లియర్గా తీసిన పిక్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ఓకే, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు పిక్స్ అడిగినా షేర్ చేస్తాము. చూడండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఏ కలర్కి ఆ కలరు. ఇది వచ్చేసి మంచి లైట్ షేడ్ వచ్చింది. ఇందులో కూడా మనకి ఇట్లా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. 2100 అండి ప్రైస్. 3000 వర్త్ శారీ, 30% ఆఫర్లో ఉంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. చూడండి, ఇది వచ్చేసి గ్రీన్ కలర్, అలాగే క్రీమ్ షేడ్ వస్తుంది. చూడండి, ఈ రకంగా ఉంటాయి ఈ శారీస్. పెళ్ళిళ్ళకి కానీ మన పండుగలకు కానీ బడ్జెట్ రేంజ్లో శారీస్ కావాలన్నా కూడా ఈ శారీస్ బాగుంటాయి. అలాగే పెట్టుబడులకు కూడా యూజ్ అవుతాయండి. మీకు గ్రాండ్గా ఉంటాయి శారీస్. 3000 వర్త్ శారీ మీరు 2100 రూపీస్కే తీసుకుంటున్నారు. ఇది మీరు పెట్టుబడులకైనా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఆఫర్ ఉండదండి, ఓన్లీ లిమిటెడ్ పీరియడ్. జస్ట్ మనకి వీడియో పెట్టిన దగ్గర నుంచి ఒక 10 డేస్ వరకు అయితే ఆఫర్ ఉంటుంది, ఎక్కువ రోజులు అయితే ఉండదు. మీరు 10 డేస్ ఉందని కూడా వెయిట్ చేయొద్దు, నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఎందుకంటే ఆఫర్లు ఉన్నాయి కాబట్టి అయిపోతూ ఉంటాయి. ఇంతకు మంచిగా ఉన్నాయి కదా శారీస్, చాలా గ్రాండ్గా వచ్చి ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయండి. రిచ్ పళ్ళు వస్తుందండి. ఇలాంటి శారీ ఎక్కడ కూడా మీకు దొరకదు ఇంత తక్కువ రేటుకి. మీకు 3000 వర్త్ ఉంటుంది బయట ఎక్కడైనా సరే. 3000 తక్కువ అమ్మరు కాబట్టి మన దగ్గర ఆఫర్ ఉంది. జస్ట్ మీకు 2100కే వస్తుందండి, ఫ్రీ షిప్పింగ్తో. కొరియర్ అనేది కూడా ఉంటుంది. సింగిల్ పీస్ అయినా ఇస్తాము. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చండి. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి పట్టు అలాగే కాటన్ వీవింగ్లో వస్తుందండి. ఇది గట్టినేత కాన్సెప్ట్. శారీ అంతా మీకు ఈ రకంగా అప్పర్ పార్ట్ చెక్స్ వస్తుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజు కుచ్చిళ్ళు మీకు ఇట్లా ప్లెయిన్గా కాంట్రాస్ట్ కలర్లో వస్తాయి. ఇది లంగావోని స్టైల్ శారీ. బోత్ సైడ్స్ మీకు కడ్డీ వీవింగ్ వస్తుందండి. చూడండి, ఇట్లా వస్తుంది కడ్డీ బార్డర్స్.
ఇవి వచ్చేసి కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. మీకు 1400 రూపీస్ ప్రీవియస్ కాస్ట్. ఇప్పుడు ఆఫర్లు ఏంటంటే 1050గా ఉంది. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. సింగిల్ పీస్ అయినా సరే ఇస్తామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. పెట్టుబడులకి అయితే బాగా ఎక్కువగా అడుగుతున్నారండి ఈ శారీస్. గట్టినేత కాన్సెప్ట్లో చాలా మీకు కంఫర్టబుల్గా ఉంటాయండి శారీస్ అయితే. మీకు ఏంటంటే గట్టినేత కాబట్టి కొంచెం స్టిఫ్నెస్ అనేది ఉంటుంది. చూడండి, ఈ రకంగా ఉంటాయి శారీస్. కాంబినేషన్స్ అయితే డిఫరెంట్గా ఉన్నాయండి. ఇట్లా మీకు మల్టిపుల్ పీసెస్ కావాలన్నా ఉన్నాయి. చూడండి ఇట్లా ఇది ఒక కలరు. ఆఫర్ అయితే 10 డేస్ ఉంటుంది. మీకు 1050కే ఫ్రీ షిప్పింగ్తో వస్తుందండి శారీ. సో వీలైనంత త్వరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా నెంబరు, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు ఆర్డర్స్ అనేవి బుక్ చేస్తామండి. కొరియర్ ద్వారా శారీస్ అనేవి పంపించేస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. ముందుగానే మీరు పే చేస్తేనే మేము కొరియర్ అనేది పంపిస్తాము. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉందండి, ఒకసారి చెక్ చేయండి. పాత మంగళగిరిలో ఉంటుంది మన షాపు, skp handlooms మా షాప్ నేము. చూడండి, ఈ రకంగా ఉంటాయి కలర్స్ అయితే. ఇది వచ్చేసి సేమ్ కాంబినేషన్లో బ్లాక్ వచ్చింది. కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇది కూడా బ్లాక్ కాంబినేషనే. కుచ్చిళ్ళు బ్లౌజు మీకు ప్లెయిన్ వస్తుందండి. ఆల్ ఓవర్ మీకు అప్పర్ పార్ట్ అంతా కూడా చెక్సే. ఇట్లా మీకు ఇది మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. ఇదేంటంటే ఈ కాంబినేషన్లోనే మీకు ఆనంద కలర్, దాదాపు ఇదే కాంబినేషన్లో 3 కలర్స్ అయితే వచ్చినాయి. ఇది రెడ్ అండ్ బ్లూకి ఆనంద కాంబినేషన్. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. జస్ట్ మీకు 1050 రూపీస్కే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. లంగా ఓని స్టైల్ శారీస్ అండి. అప్పర్ పార్ట్ అంతా మీకు చెక్స్ వస్తుంది. మీకు కుచ్చిళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇది మళ్ళీ సేమ్ ఇందాక మనం చూపించినదే. ఒక పీస్, ఈ కలర్ ఒకటే 5 పీసెస్ ఉన్నాయండి. చూడండి, ఇది ఒక కలరు గ్రీన్ వచ్చింది. ఇది ఎల్లో పింక్, మీకు కుచ్చిళ్ళు బ్లౌజు బ్లాక్ వచ్చింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాము. మీకు 1400 రూపీస్ వర్త్ శారీ అండి ఇది. ప్రజెంట్ 1050 ఫ్రీ షిప్పింగే ఉంది. సో వీలైనంత త్వరగా బుక్ చేసుకోండి.